Hello everyone, welcome back to Sridevi Telugu Ammayi channel. ఈరోజు వీడియో వచ్చేసి మా అమ్మ వాళ్ళ Kitchen Tour చూపిస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి Kitchen Tour వచ్చేసి ఫస్ట్ ఎంట్రన్స్ ఇది. మేము వచ్చేసి ఓపెన్ కిచెన్ పెట్టేశాము. పైన వచ్చేసి లైట్స్కి వైర్ ఇచ్చేసారు. ఇంకా లైట్స్ అవి పెట్టలే, కొత్త కిచెను, ఇంకా కొంచెం పని ఉంది. మామూలుగా సర్దింది, ఆర్గనైజ్ చేసింది సామాన్లు అవి సింపుల్గా పెట్టేశాము. అవి చూపిస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి Kitchen Tour. ఇది వచ్చేసి స్టార్టింగ్ వచ్చేసి ఇక్కడ మైక్రో ఓవెన్ పెట్టేశాము. మైక్రో ఓవెన్ వచ్చేసి ఇది IFB micro oven, grill అన్నీ ఉంటాయి దీంట్లో. వచ్చేసి కేక్ బేకింగ్ అన్నీ. దీనికి వచ్చేసి కింద స్టాండ్ తీసుకున్నాము. ఇది వచ్చేసి రాడ్ది, ఇనప రాడ్ది. ఇది స్ట్రాంగ్గానే ఉంది మైక్రో ఓవెన్ రాడ్ వచ్చేసి. దానిపైన వచ్చేసి ఇలా ర్యాక్స్ ఇచ్చారు, ఏమన్నా స్టీల్వి కానీ ఇట్లా గ్లాస్వి అవి ఆర్గనైజ్ చేసుకోవటానికి. ఇక్కడ వచ్చేసి ఇదిగోండి ఇలా చూపిస్తున్నాను ఆర్గనైజ్ ఎలా చేసుకున్నామా, ఇవన్నీ ఎట్లా నీట్గా పెట్టుకున్నాం అనేది. టోటల్గా మా Kitchen Tour ఇది. ఇప్పుడు వచ్చేసి చూపిస్తున్నా. ఫస్ట్గా ఈ వచ్చేసి 2 ర్యాక్స్ వచ్చినాయి. ఇవి మనకి అందేటట్టుగా ఉండే, చేయి పెట్టి తీసుకునేటట్టుగా. ఫస్ట్ వచ్చేసి ఇది మైక్రో ఓవెను. ఈ ఓవెన్ వచ్చేసి IFB. ఇది మామూలుగా ప్లేట్ అవి వచ్చింది. ఇది కొత్తగా తీసుకున్నాము. దీనికి వచ్చేసి ఇదిగో ప్లగ్ సిస్టమ్ కూడా పెట్టేశారు పక్క పక్కనే. ఇవి మనం ఇల్లు కిచెన్ కట్టించేటప్పుడే ప్లగ్స్ అవి చెప్తే వాళ్ళు ఎక్కువ పెట్టేస్తారు. ఇది ట్రీస్ అవి పెట్టాం. పైన వచ్చేసి కింద స్టాండ్ పెడితే ఏంటంటే స్టాండ్ పైన కింద తుడుచుకోవటానికి కానీ అలా నీట్గా వాటర్ పోసి అప్పుడు మైక్రో ఓవెన్కి వాటర్ తగలకుండా ఉంటాయి. పైన వచ్చేసి ఇంకా గాజువి ఆర్గనైజ్ చేసాం. ఇది వచ్చేసి టీ కాఫీ ఏదైనా కాగబెట్టుకోవటానికి ఇప్పుడు వస్తున్నాయి కదా గ్యాస్ మీద పెట్టుకునేవి అవి. ఇవి కప్స్, ఐస్ క్రీమ్ కప్స్ కానీ అవి అలాంటివి. నెక్స్ట్ వచ్చేసి ఆ పక్కనే వచ్చేసి ర్యాక్స్ ఉన్నాయి చూడండి. ఇది వచ్చేసి గ్రానైట్ బండ గ్యాస్ స్టవ్కి వేయించాం కదా, అది బ్లాక్ వేయించాం మేము. ఈ కింద వచ్చేసి గ్లాసెస్, ఇక్కడ వచ్చేసి గ్రైండరు అన్నీ ఆర్గనైజ్ చేసాం. ఈ గ్లాస్ వచ్చేసి డైలీ యూస్ చేసుకోవడానికి, అలా ఎవరన్నా రిలేటివ్స్ వచ్చిన వాటర్ అలా చిన్న చిన్నవి టీ గ్లాసెస్ అవి. ఇక్కడ వచ్చేసి వాటర్ బాటిల్స్, ఇవన్నీ వచ్చేసి వాటర్ బాటిల్స్ స్టీల్ ఇవి అన్నీ యూస్ చేయడానికి పెట్టాం. నెక్స్ట్ వచ్చేసి ఇది గాజువి, ఇవి ఫ్రిడ్జ్లోకి తీసుకున్నాం. ఇవి వాటర్ పోసి ఫ్రిడ్జ్లో పెట్టామంటే సమ్మర్లో తాగటానికని ఫ్రిడ్జ్లోకి తీసుకున్నాం. అలాంటి 6 పీసెస్. నెక్స్ట్ వచ్చేసి ఇది ఆ ర్యాక్స్లో వచ్చేసి అలా గాజు ఐటమ్ అలా పెట్టాము. ఇవన్నీ కప్స్ అవన్నీ. ఇవి ice cream moulds, ice cream సమ్మర్లో చేసుకోవటానికని తీసుకున్నాం, ప్లాస్టిక్వే ఇవి.
ఇవి వచ్చేసి 6 పీసెస్ సెట్. ఇవి ఐస్ అవి పోసుకొని పెట్టేయచ్చు. కప్స్ అన్నీ పెట్టాం ఈ కప్స్. నెక్స్ట్ వచ్చేసి ఇది కుండ, పెరుగది పెట్టుకోవటానికి బాగుంది. సమ్మర్లో పెరుగది పాలు కాగబెట్టుకొని పెరుగు చేసుకోవటానికి బాగుంటుంది. మీలో ఎంతమంది కుండలు వండుతారో కామెంట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి దానిపైన వచ్చేసి హాట్ బాక్సెస్, స్టీల్ కప్స్ పెట్టేసాం పైన. ఇవి వచ్చేసి హాట్ బాక్సెస్. ఇవి చుట్టూ వచ్చేసి థ్రెడ్ డిజైన్ వచ్చేసింది. ఇది 3 పీసెస్ సెట్ తీసుకున్నాము. 3 పీసెస్ సెట్ వచ్చేసి సైజులు డిఫరెంట్గా ఉంటాయి, బిగ్ స్మాల్ అట్లా. దాని పక్కనే వచ్చేసి 3 ర్యాక్స్ వచ్చినాయి, గమనించారో లేదో మీరు. ఇవన్నీ వచ్చేసి మసాలా పొళ్ళు పోసుకోవటానికి మొత్తం 12 పీసెస్ వచ్చినాయి. 10 పీసెస్ సెట్. ఇవి వచ్చేసి 5 5 ఉంటాయి ఒక లైన్కి వచ్చేసి 10 pieces set. Chicken masala, mutton masala, fish masala, చెక్క లవంగాలు అన్నీ ఇంకొక దాంట్లో పెట్టేసుకోవచ్చు. మనకి ఇంకా ఎక్కడ డౌట్ లేకుండా పేరు కూడా రాసుకొని పెట్టేసుకున్నాం అంటే డైలీ వంట చేసేటప్పుడు యూస్ చేసుకోవచ్చు. బాగా స్పేస్ కూడా తక్కువే పట్టింది కాబట్టి ఆర్గనైజ్ చేసుకోవడానికి ఇది బాగా అనిపించింది. ఇవన్నీ ఆన్లైన్లో తీసుకున్నాం. ఇవి చక్కెర, షుగర్ అవన్నీ పోయటానికి ఇవి స్మాల్ సైజు, బిగ్ సైజు అలా తీసుకున్నాం. 6 పీసెస్ స్మాల్ సైజు, ఇదేమో బిగ్ సైజు. ఇవి వచ్చేసి 6 పీసెస్. ఇదిగో ఇలా తీసుకున్నాం సెట్గా బాగుంటాయని. ఇవి వచ్చేసి కాఫీ పొడి, అలా మనకి ఇంకా కారపొడి, పసుపు, తిరుమత గింజలు ఇవి ఉంటాయి కదా, ఇవన్నీ ఇలా పోసి పెట్టుకోవటానికి తీసుకున్నాము. ఇవి వచ్చేసి ఇలా ఉన్నాయి. ఇవి నీట్గా ఉన్నాయి, పోసినా కానీ మనకు ట్రాన్స్పరెంట్ కాబట్టి బాగా కనిపిస్తుంది మనం వండుకునేటప్పుడు అలా. ఇది వచ్చేసి కాఫీ పొడి, నా ఫేవరెట్ ఈ కాఫీ పొడి వచ్చేసి. ఇవన్నీ వచ్చేసి ఇలా నీట్గా పెట్టేసుకున్నాం. ఇది వచ్చేసి కస్టర్డ్ చేసాంలే, అది పౌడరు, అది చూపిస్తున్నాను. పైన వచ్చేసి గాజు ప్లేట్లు పెట్టాం, అవి వచ్చేసి 12 పీసెస్ అలా తీసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి ఇవి కిడ్స్కి, కిడ్స్ ఏమన్నా స్నాక్స్ అలా తినడానికి. కింద పక్కన వచ్చేసి దాని కింద వచ్చేసి స్మాల్ ప్లేట్స్ అలా పెట్టుకున్నాం. ఇవి ఫ్రూట్స్ ట్రేలు, ఇవి కూడా ఎక్కడ మెట్రోకి అక్కడికి వెళ్తే తీసుకున్నాం. ఈ 600 ఏమో పడింది ఒకటి వచ్చి. ఈ ఫ్రూట్స్వి ఇవి బాగున్నాయి. ఫ్రూట్స్ అవి పెట్టుకొని డైనింగ్ టేబుల్ మీద అలా పెట్టుకోవచ్చు. ఇవి పైన వచ్చేసి ఇంకా స్టోరేజ్కి, ఇవి బాగా స్టోరేజ్ వచ్చేసి పెద్ద పెద్దవి ఇచ్చేసారు. ఇవన్నీ స్టీల్ ఇవి అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ పెట్టేసాం. కొంచెం వాడినవి వచ్చేసి బాక్సెస్లో అలా పెట్టేసుకున్నాం. ఇదిగో ఇలా వచ్చేసి ఇగో ఈ పీసెస్ సెట్, ఇవి వచ్చేసి 6 6 వచ్చినాయి కాంబో. ఈ పైన అన్నీ వచ్చేసి మనకి ఎక్కువ యూజ్ చేయించుకుని అలాంటివన్నీ పైన పెట్టేసినాం. ఇది వచ్చేసి పొంగల్కి అలా. ఇవన్నీ వచ్చేసి బాక్సెస్, వీటిలో కూడా సామాన్లు పెట్టి అలా పెట్టాం. కబోర్డ్స్ అవన్నీ ఇంకా కొట్టించలేదు, కొంచెం పని ఉంది, అవన్నీ తర్వాత ఒకసారి కొట్టియొచ్చులే అని కబోర్డ్స్ ఇంకా అవన్నీ ఏమీ తీసుకోలేదు.
అవి ఆర్గనైజ్ వచ్చేసి ఇలా మేము స్టీల్వి అన్నీ డైలీ ఎక్కువ యూస్ చేసేవన్నీ పెట్టుకున్నాము. ఇవన్నీ కప్స్ అవన్నీ డీటెయిల్గా చూపిస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి ఇది గ్యాస్ స్టవ్, 4 స్టవ్ది, 4 స్టవ్ గ్యాస్ స్టవ్. ఈ కంపెనీ వచ్చేసి ఎలికా. ఈ సిలిండర్ వచ్చేసి మేము అవుట్ సైడ్ పెట్టేసాం. ఇది కిచెన్లో ఏం లేదు. సిలిండర్, గ్యాస్ సిలిండర్ వచ్చేసి బయట నుంచి కనెక్షన్ ఇప్పించాం. చిన్న ఓల్ వేపించేసి పైప్ ఇలా తీసుకొచ్చి వేపించేసాం. ఇది ఆటోమేటిక్ గ్యాస్ స్టవ్. ఇది ఆటోమేటిక్గా ఆన్ అయ్యిద్ది. లైటర్ కానీ ఏం యూస్ చేయవసరం లేదు. ఇది క్లీనింగ్ కానీ అలా ఏం ఇబ్బంది లేదు. పాలు ఏదన్నా పొంగిపోతున్నా అది ఆటోమేటిక్గా ఆగిపోయిద్ది, మనం తిప్పవసరం లేదు. దానిపైన వచ్చేసి ఎలికా చిమ్నీ బిగించేసాము, సేమ్ కంపెనీనే. ఇది కూడా వచ్చేసి ఇది సెన్సార్ది. ఇది వచ్చేసి ఆప్షన్స్ కూడా ఉన్నాయి, మనం చేయి పెట్టి కూడా టచ్ చేయొచ్చు. ఇది స్పీడు అవి ఉన్నాయి. ఫ్యాన్ స్పీడ్ వచ్చేసి 2-3 దాకా ఇచ్చారు. ఇది వైఫై కనెక్షన్ కూడా ఉంది. ఈ చిమ్నీకి వచ్చేసి వైఫైతో కూడా పనిచేస్తుంది. దీనికి లైట్ కూడా ఇచ్చారు, చిన్న లైట్. సెన్సార్ చూపిస్తున్నాను ఎలా పనిచేస్తుందా అని. ఇది టచ్ కూడా చేయొచ్చు మనకి. ఈ కంపెనీ వచ్చేసి ఇదిగో ఎలికా కంపెనీ. నీట్గా ఉన్నాయి. ఈ ఎలికా కంపెనీ ఏంటంటే పనిచేస్తుంది నీట్గా, వారంటీస్ కానీ అన్నీ బాగున్నాయి, అందుకే తీసుకున్నా. ఇప్పటికి బాగానే పనిచేస్తూ ఉన్నాయి. ఈ 4 స్టవ్ నీట్గా ఉన్నాయి. గ్యాస్ స్టవ్ క్లీనింగ్ కానీ అలా ఇబ్బంది ఏం లేదు. ఈ గ్రానైట్ వచ్చేసి గ్యాస్ స్టవ్ బండ బ్లాక్ వేపించేసుకున్నాం. దాని కింద వచ్చేసి ఇలా ర్యాక్స్ ఇచ్చేసారు. ఇది చిన్న రోలు, మసాలాలు అవి ఏమన్నా దంచుకోవటానికి అలా యూస్ అవుతుంది.
దాని పక్కన వచ్చేసి ఈ బాక్స్లో వచ్చేసి స్పూన్స్ అవి వేసి పెట్టాము పిల్లలకి అలా తీసుకోవటానికి, చిన్న చిన్న గంటలు అలా ఇవన్నీ వాడుకోవటానికి అలా. ఇది వచ్చేసి మజ్జిగ చేసుకోవటానికి, బటర్ మిల్క్ అలా తిప్పుకోవటానికి, ఏమన్నా బ్లెండ్ చేసుకోవటానికి అలా. ఇవి బిగ్ సైజ్ అన్నీ ఇలా పెట్టేసాం. ఇవన్నీ స్టోరేజ్వి, ఇవి ఉంటాయి కదా గ్రాసరీస్ అన్నీ ఇవి ఇక్కడ పెట్టేసాం. ఎక్కువ వేరుశనగపప్పు, మినపప్పు అట్లాంటివన్నీ ఇలా డబ్బాలకు పోసి ఇక్కడ పెట్టేసాము కంటైనర్స్లో. నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ వచ్చేసి డైలీ యూస్ చేసేవి. ఇవి రైస్ బకెట్, ఈ చిన్న చిన్న వెజల్స్ ఇవన్నీ, మిక్సీ అన్నీ ఇంకే పెట్టేసాము. నెక్స్ట్ ఇవన్నీ వచ్చేసి ఇదిగో గ్యాస్ స్టవ్ ఆన్ చేశాను. ఇది వచ్చేసి ఇటు సైడ్ వచ్చేసి చిన్న ఖాళీనే సింకు, దానికి గోడ వచ్చేసి మేము చూపించేది వచ్చేసి పూజ గది వచ్చింది. కిచెన్లో నుంచే ఉంటుంది పూజ గది. ఇది వచ్చేసి వాటర్ ప్యూరిఫైడ్, ఇది కెంట్దే, ఇది కూడా వచ్చేసి కొత్తదే, బాగా పనిచేస్తుంది. అన్నీ కొన్ని ఎక్కువే కొత్తవి తీసుకున్నాము కొత్త ఇంట్లోకి. దానికి సపరేట్గా ఒక ఫిల్టర్ బిగించాం. ఇది సింకు, ట్యాపు. సింక్ వచ్చేసి స్టీల్దే తీసుకున్నాము, వాటర్ ప్యూరిఫైడ్. ఇలా ఎక్కువ సింక్లో వాష్ చేయము యూటెన్సిల్స్ అలాంటివన్నీ. అవుట్ సైడ్ ప్లేస్ ఉంది కాబట్టి డైలీ అవుట్ సైడే యూస్ చేస్తాం, సింక్ తక్కువే. ఇదంతా వచ్చేసి టైల్స్ అవన్నీ అంటించాం. విండో వచ్చేసింది పెద్దది. ఇదిగో చూడండి ఎలా ఉందో నీట్గా. ఇదిగో టైల్స్ వచ్చేసి ఇవి వాషబుల్ టైల్స్, ఇవి బాగున్నాయి నీట్గా. జిడ్డి అదేదన్నా పట్టినా కానీ త్వరగా వాష్ చేయటానికి ఉంటుంది ఈ టైల్స్ వచ్చేసి. దీని పేరు అయితే నాకు ఐడియా లేదు. ఇక్కడ వచ్చేసి కొంచెం ప్లేస్ తక్కువే ఉంటుంది ఆ సైడు. ఇదంతా వచ్చేసి ఇదిగో లైటింగ్స్, లైట్స్ వచ్చేసి ట్యూబ్ లైట్స్ అలా పెట్టాం. ఎక్కువ వెలుతురు బాగా వస్తుంది కాబట్టి మార్నింగ్ ఏం ప్రాబ్లం లేదు. ఇటు సైడ్ కూడా టైల్స్ అవి వేసాం. ఇది వచ్చేసి గ్రానైట్. ఈ గ్రానైట్ వచ్చేసి ఎల్ షేప్లో వస్తుంది. ఈ కిచెన్కి వచ్చేసి ఇది ఫ్రిడ్జ్, ఫ్రిడ్జ్ పక్కనే ఉంటుంది. ఫ్రిడ్జ్ పక్కన ఇదిగో ఫ్రిడ్జ్, ఫ్రిడ్జ్ కూడా చూపిస్తాను, ఫ్రిడ్జ్ టూర్. ఇది డబల్ డోర్ ఫ్రిడ్జ్ తీసుకున్నాం. ఇవన్నీ వచ్చేసి ఇదిగో యూటెన్సిల్స్ అవన్నీ ఇట్లా పెట్టేసుకున్నాము. ఇదిగో గ్లాసెస్, గ్రైండరు అన్నీ ఇంకా డైలీ అవసరం అవుతాయి కదా పిల్లలు అది ఉన్నప్పుడు సమ్మర్లో అది. ఇవన్నీ వచ్చేసి బౌల్స్ అవన్నీ చెప్పా కదా, ఇవన్నీ ఆల్రెడీ డీటెయిల్గా చూపిస్తున్నాను. ఒకసారి కిచెన్ అంతా ఫుల్గా ఎలా ఉందా అని. మేము వచ్చేసి కబోర్డ్స్ చిన్నగా చేపిస్తాం, కబోర్డ్స్ చేసినాక కూడా వీడియో చూపిస్తాను. ఇవన్నీ వచ్చేసి కింద డైలీ యూజ్ చేస్తాం కదా బౌల్స్ అవన్నీ, ఇవి మైక్రో ఓవెన్వి అన్నీ ఇంకా అట్లా సంబంధించినవన్నీ ఇలా పెట్టేసుకున్నాం చిన్నగా. ఈ కింద అన్నీ వచ్చేసి యూటెన్సిల్స్ అవన్నీ. ఇక్కడ వచ్చేసి స్టీల్ ప్లేట్స్, చిన్న చిన్న బౌల్స్ అవన్నీ పెట్టాం. ఇది ఒక సింక్, సింక్ కింద కూడా కొంచెం ప్లేస్ ఉంది, అక్కడ డస్ట్బిన్ కానీ ఏమైనా పెట్టుకోవచ్చు. ఎక్కువ కాక్రోచ్లు అవి వస్తూ ఉంటాయి డస్ట్బిన్స్ అలా పెట్టామంటే.
ఇదిగో ఇలా ఉంటుంది. కిచెన్లో నుంచి పూజ గది ఉంటుంది, అంటే కిచెన్లో ఆనుకొని ఉంటుంది పూజ గది. ఇది గ్యాస్ స్టవ్. ఇంక ఇది టోటల్గా మా కిచెను. మీకు ఎలా అనిపించిందో చూడండి, క్లియర్గా అర్థమైంది మీకు. ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేను కామెంట్స్లో మీకు రిప్లై ఇస్తాను. ఇది వచ్చేసి విండో కూడా వచ్చింది, కానీ విండో ఏంటంటే ఎక్కువ జిడ్డు అదంతా పోదు కదా. చిమ్నీ ఉంటే ఏంటంటే త్వరగా ఓపెన్ కిచెన్ అలా ఉన్నప్పుడు బాగుంటుంది. కింద వచ్చేసి టైల్స్ అంటించేసాం. అవి వచ్చేసి వైట్ కలర్వే అంటించాము టైల్స్ వచ్చేసి. వాటి పేరు అన్నీ నాకు ఐడియా లేదు అంతగా. ఇది టోటల్గా మా కిచెన్. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇది మా Kitchen Tour. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే like, share, subscribe, friends and family number share చేయండి. ఈ కిచెన్ వచ్చేసి ఓపెన్ కిచెన్, ఎల్ షేప్లో ఉంటుంది కిచెన్ వచ్చేసి టోటల్గా. ఈ పక్కన గోడ వచ్చేసి ఇది పూజ గది. మీకు అర్థమైంది అనుకుంటున్నాను ఈ వీడియో. మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. వాయిస్ వచ్చేసి వాయిస్ ఓవర్లో ఎందుకు ఇస్తున్నా అంటే ఈ వీడియో తీసేటప్పుడు మాట్లాడగానే ఆ వాయిస్ అంతా క్లియర్గా లేదు, పూజ జరుగుతూ ఉంది.